ఈ నెల ఇరవై మూడున నిర్వహించే గ్రూప్ టూ మెయిన్ పరీక్షలకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ తెలిపారు. పరీక్షల నిర్వహణపై ఆయన సమీక్ష నిర్వహించారు. ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో జరిగే పరీక్షలకు తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు హాజరు కానున్నారని, ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు ఆస్కారం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించారు. పరీక్షల నిర్వహణకు సంబంధించి సోషల్ మీడియాలో ఎవరైనా వదంతులు వ్యాప్తి చేసినా లేదా తప్పుడు వార్తలు సర్క్యులేట్ చేసినా విచారణ జరిపి అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సున్నితమైన పరీక్షా కేంద్రాల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు విజయానంద్ నిర్దేశించారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు పేపర్ వన్ ఉంటుందని, అభ్యర్థులు ఉదయం తొమ్మిదిన్నర లోపే ఆయా పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధ సూచించారు. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత పరీక్షా కేంద్రాల గేట్లు మూసివేస్తారని, ఆలస్యంగా వస్తే లోనికి అనుమతించబోరన్నారు. గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా పడతాయంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారం నమ్మొద్దని అభ్యర్థులకు అనురాధ సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెల ఇరవై మూడున పరీక్షలు జరిపేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు.